మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, నేను తెలగపిండి కూరని సొరకాయ వేసి, అదే ఆనపకాయ వేసి వండుతున్నాను ఈవేళ. అలాగే ఆనపకాయ ఫ్రై చేసి మిరియాల రసం కూడా పెడుతున్నాను, కొంచెం టమాటాలు వేసి. అలాగే కాకుండా ఇంకో విషయం కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. బాలింతలకి ఎలా ఉండాలి, ఏం తినాలి, ఎలా ఉండకూడదు అనే విషయం కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎక్కువ తెలగపిండి కూర అనేది బాలింతలకు పెడుతూ ఉంటారనమాట. ఈ కూర వండేటప్పుడు నాకు అవన్నీ గుర్తుకొచ్చి ఆ విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఏంటంటే నేను ఏం చేశానంటే ఆనపకాయని ఫుల్గా వేసేద్దామని కోసాను, కానీ ఎక్కువైపోతాయి అనిపించింది. కత్తిపీటతో ఫీల్ తీసేసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పెట్టుకుని ఇగో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. తెలగపిండి కూర అంటే ఏంటో చాలామందికి కూడా తెలియదు. ఇక్కడ తెలంగాణలో అయితే తెలగపిండి అంటే తెలియదు, కానీ ఆంధ్రాలో మాత్రం ఇంచుమించు చాలామందికి ఈ తెలగపిండి అంటే ఏంటో తెలుస్తుంది. తెలగపిండి అంటే ఏంటంటే మనం నువ్వులు ఆడిస్తారనమాట. నువ్వు నూనె కోసం ఆడించినప్పుడు ఒక చెక్క వస్తుంది. ఆ చెక్కని మనం తెలగపిండి అంటాం అనమాట. ఆ చెక్కని దంచుకుని పొడి చేసి మళ్ళీ ఈ మధ్యన పొడి కూడా ప్యాకెట్లు అమ్మేస్తున్నారు. పూర్వకాలం అయితే ఆ చెక్కను కూడా దంచుకుని పొడి చేసుకునేవారు అనమాట. నాకైతే తెలగపిండి తెచ్చారండి. అయితే ఆనపకేసి వండుదాం బాగుంటుంది అనేసి నేను ఆనపకాయ ముక్కలని చిన్న చిన్న ముక్కలు కోసేసి డైరెక్ట్గా వండేసుకోవచ్చు తెలగపిండిలో వేసి. కానీ ఏంటంటే నేను కాస్త ఉడకబెడితే తొందరగా అయిపోతుంది కదా అని ఒక పొయ్యి మీద ఏమో వేసేసాను. ఒక పొయ్యి మీద తెలగపిండి వేసేస్తే తొందర తొందరగా అయిపోతుంది కదా అనేసి నేను అలా వేసేసాను అనమాట. అసలు విషయం ఏంటంటే బాలింతలకి తెలగపిండి కూర అనేది మా సైడ్ బాగా పెడతారండి. పదకొండో రోజు నుంచే తెలగపిండి కూర ములగాకేసి పెడుతూ ఉంటారనమాట. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది అనేసి పెడుతూ ఉంటారనమాట. నిజంగానే ఇది చాలా మంచి ఆహారము. అలాగే పిల్లలకి పాలు కావాలి కాబట్టి బాలింతకి తింటే పాలు బాగా పడతాయనే నమ్మకం కూడా ఉంది. నిజం కూడా అలాగే అవుతుంది అనమాట. ఎక్కువ తెలగపిండి తినడం వల్ల ఏంటంటే పాలు అనేవి బాగా ఉండి పిల్లలకి పుష్కలంగా ఉంటాయి అన్నమాట. పోత పాలు పట్టవలసిన అవసరం అయితే ఉండదు. ఇదిగో నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నానండి. అలాగే బాలింతలకి పచ్చాలు పెడుతూ ఉంటారు కదా, డెలివరీ అయినప్పుడు పచ్చాలు పెడుతూ ఉంటారు. అదేంటంటే శొంఠి పొడులు అలాగే కారపొడులు కూడా వేసి పెడుతూ ఉంటారు. డాక్టర్స్ అయితే పెట్టకూడదు అంటారు. నిజమే, అలా పెట్టకూడదు. ఎందుకంటే ఇదివరకంటే ట్యాబ్లెట్స్ లేక పూర్వకాలం యాంటీబయాటిక్స్ యాంటీబయాటిక్స్ ట్యాబ్లెట్స్ లేక అప్పుడు కంపల్సరీ ఈ ఫుడ్ మీద ఆధారపడేవారు అనమాట. కంపల్సరీ వెల్లుల్లిపాయలు బాగా ఎక్కువ వేయటం, కారపొడి వేయటం వల్ల ఏంటంటే వాత చేయకుండా వేడి చేస్తుంది బాలింతగా అనేసి అవి పెడుతూ ఉండేవారు. అంటే సొంటి పొడి వేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. సిజేర్సన్ ఎక్కువ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. ప్లస్ నార్మల్ డెలివరీ కూడా అనేది చాలా తక్కువ ఉంటుంది ఇప్పుడు. వాళ్ళకి ఏంటంటే అవి తగ్గడానికి, కుట్లు అవి మానడానికి యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ శొంఠి పొడులు, కారపొడులు ఎక్కువ వేసారనుకోండి, వేడి చేసేసి వాళ్ళంతకీ కాకుండా ఇబ్బంది, ప్లస్ పిల్లలకు కూడా పచ్చకామెర్లు, అనాస లాంటివి వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారనమాట. డాక్టర్స్ అయితే ఒప్పుకోరు, అసలు మీరు ఏం పచ్చళ్ళు పెట్టొద్దు, వెంటనే కాస్త కర్రీస్, చారు ఏదైనా పెరుగుతో మీరు కంపల్సరీ ఫుడ్ అయితే పెట్టేసేయండి అని అంటారనమాట. కానీ కొందరు పెద్దలు అలాగమ్మో అలా తినకూడదు, పేగారదు అది ఇది అనేసి మళ్ళీ అదే ఫుడ్ని పెట్టడానికి ట్రై చేస్తారనమాట. దానివల్ల చాలా ఇబ్బందులు అయితే పడతారు. దయచేసి ఎవరు కూడా అలా కారపొడులు, శొంఠి పొడులు వేయకండి, పిల్లలకి ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది. చక్కగా కర్రీస్ని కాస్తంత కారం తక్కువ వేసుకుని బీరకాయని, పొట్లకాయని ఫ్రైలు చేసి తోటకూర అవి పెడుతూ ఉండాలి. ఇలాంటి పదకొండో రోజు నుంచి బలవర్ధకమైన ఆహారాలు అండి. ఇగో చూడండి, తెలగపిండి అయితే ఇలా ప్యాకెట్లో వస్తుంది. కాస్త వాటర్ తీసుకుని నేను అందులో పసుపు వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుని బాగా మరగనిచ్చి ఆ తర్వాత ఇలాగే తెలగపిండిని నేను శుభ్రంగా అందులో వేసేసి బాగా ఉడకనివ్వాలన్నమాట. కాస్తంత ఎక్కువే ఉడకనివ్వాలండి, తొందరగా ఉడకదు ఈ కర్రీ అయితే, చాలా టైం పడుతుంది అనమాట. ఇంకా పచ్చాల విషయంలో అలా ఉండాలి. ప్లస్ కొన్ని కొన్ని మాత్రం పెద్దలు చెప్పినవి పాటించాలి. ఎలా అంటే డెలివరీ అయ్యాక ఇంచుమించు బాలింత శరీరం అంతా పచ్చిగా అయిపోతుంది, అది కరెక్టే. మరి ఎన్నో ఎముకలు మొత్తం శరీరంలో ఉన్న ఎముకలన్నీ ఇరిగితే ఎంత పెయిన్ వస్తుందో, అంత భయంకరమైన పెయిన్ పడాలంటే డెలివరీ అంటేనే అంత బాధను అనుభవించాలి శరీరం. కాబట్టి ఒళ్ళంతా మారి పచ్చిగా అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే చన్నీట్లు అవి చేతులు పెట్టకూడదు. ఇగో చూడండి ఆనపకాయ చూడండి, నేను అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయలేదు కదా, అయినా సరే ఎంత నీళ్ళు వచ్చేసిందో చూసారా. ఇదే మరి వాటర్ కంటెంట్ అంటారు ఆనపకాయని. అది చలువ చేసే గుణం అనేది ఉంటుంది అనమాట. తెలగ తెలగపిండి అనేది ఏంటంటే కొంచెం వేడి చేసే తత్వం ఉంటుంది. ఇందులో కొంచెం హై ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే దీనికి దానికి కలిపి వేసుకుంటే బాగుంటుంది. ప్లస్ కొంచెం ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేస్తారనమాట. అయితే బాలింతకి మరీ ఎల్లుల్లిపాయలు వేసేది వేడి చేసేస్తుంది. ట్యాబ్లెట్స్ అనేవి మానకు మానలేరు, అవి కంపల్సరీ వేసుకోవాలి. అలాగే బాలింతకి ఏంటంటే ఒళ్ళంతా పచ్చిగా ఉంటుంది అనమాట, చన్నీటిలో చేయి పట్టకూడదు. అలాగే చెవుల్లో దూది పెట్టుకోవాలి, గాలి వెళ్ళిపోకుండా ఉండాలి, చెప్పులు వేసుకు తిరగాలి. అలాగే పచ్చిం అనేది ప్రత్యేకంగా ఎందుకు పెడతారంటే పెద్దలు ఇది మంచి ఉద్దేశంతోనే పెట్టారనమాట. ఏదో అందరూ వండుకున్నది అయితే కాస్త ఏదో ఒకటి పెట్టేసి తినేస్తారు, కొంచెమే తినగలుగుతారు. అలా కాకుండా వాళ్ళకి పప్పు నూనె అనేది పెట్టాలి కంపల్సరీ అనేసి వేరే కూర వండుకోవాలని ఉద్దేశంతో పెట్టారనమాట. అంతేగాని ఇవి కారపళ్ళు అవి అనేది పూర్వకాలం సెట్ అవుతాయి, ఇప్పుడైతే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అవి సెట్ కాదనమాట.
అందుకని ఏం చేయాలంటే ఇప్పుడు కూడా శొంఠి పొడిలో ఏదో రేర్‌గా కొంచెం యాడ్ చేసుకోవాలి తప్ప అదే ప్రత్యేకంగా తినేసి చెని తినకూడదనమాట. మాకు తెలుసున్న ఒక ఆమెకి అలాగే డెలివరీ అయినప్పుడు ఏం చేశారంటే వాళ్ళ అమ్మమ్మ దగ్గరుండి అబ్బే మేము అవి తినాలి ఒళ్ళు ఆరదు అది ఆరదు అనేసి బాగా శొంఠి పొడులు కారపొడులు వేసి పెట్టేసింది అనమాట. అమ్మాయి ఎలా అయిపోయిందో తెలుసా, ఒక స్కెల్టన్లా అయిపోయిందండి. చాలా పక్కనే యాంటీబయాటిక్స్ వేసేసారు, ఈ టాబ్లెట్ ఇవి పెట్టేసేవారు. దాంతో అమ్మాయి చాలా హెల్త్ పాడైపోయిందనమాట. ఆ తర్వాత మాకు చాలా బాధ అనిపించింది అమ్మాయిని చూస్తే. చాలా వరకు అమ్మాయి తేరుకోలేకపోయిందనమాట. అలా పెట్టకూడదు, దానికి కారణం అదే అని మాకు తర్వాత అర్థమైందనమాట. ఇదిగో నేనైతే రసం, మిరియాల రసం కూడా పెట్టుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. కాస్త టమాటాలు, చింతపండు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసి కాస్త లైట్గా అలా పిసుక్కుని అందులో కాస్త అన్నీ వేసుకుని మరిగించుకుంటూ ఉండాలి. నేను ఆనపకాయ ముక్కలు అయితే వడబోసుకుని పక్కన పెట్టుకున్నది ఫ్రై కోసం అనమాట అండి. తెలగపిండి కూర వండు బాలింతప్పుడు ఇలా వండుకుని పక్కన ఇలా చారు పెట్టేసుకునేవాళ్ళం మేము కంపల్సరీ. అయితే టమాటాలు అనేది వేయనిచ్చేవారు కాదు అప్పుడు, ఎందుకంటే టమాటా వాతవ అనేసి వేయ వేసేవారు కదా అనమాట. బాలింతరని కనీసం మూడు నెలలైనా పచ్చాలు అనేవి చేయాలి. మాకైతే ఐదు నెలల వరకు అసలు వేరే కర్రీస్ అనేవి వేయనిచ్చేవారు కాదు. ఇక మిరియాలు కూడా దంచుకుని వేసుకుంటున్నాను. ఎలా అంటే ప్రత్యేకంగా ఎందుకు ఫుడ్ పెట్టేవారంటే మాకు అప్పుడు బాలింతకి నెలకి ఒక ఐదారు కేజీలు <clears throat> గానుగ నూనె అనేది, గానుగ నూనె అంటే పప్పు నూనె వాడించి పక్కన పెట్టి వాళ్ళు ప్రత్యేకంగా కూర వండేవారు. ప్రత్యేకంగా అన్నం కూడా అన్నం కూడా వేరే సెపరేట్గా వండుకునేవాళ్ళం తెలుసా. అందరు అన్నాలు కాకుండా వేరే వండుకొని అప్పటికప్పుడు వేడి వేడిగా బాలింత అంటే కర్రీ వండేసాక కాస్తంత రైస్ తినే ముందు వండి అందులోంచి కాస్తంత గంజి తీ వార్చేవారు అనమాట. అన్నం ఉడికేటప్పుడు తీసేవారు నీళ్ళు, చిట్టుడికి నీళ్ళు అనేవాళ్ళం అనమాట. ఆ నీళ్ళు పోసుకు తింటే పిల్లలకి పాలు అనేవి ఉంటాయి. అంటే వేడి చేయకుండా ఉంటే పాలు ఎక్కువగా ఉంటాయని అర్థమవుతుంది కదా దాన్ని బట్టి. అని మజ్జిగ అనేది మాకు వేసేవారు కాదు కొన్ని రోజులకి, కొన్ని రోజుల వరకు. కానీ ఎక్కువ ఈ నీళ్ళు అనేవి వేసేవారు అనమాట. ఎందుకంటే కరెక్టే కదా, అందులో బీ ట్వెల్వ్ అనేది ఉంటుంది, దానివల్ల కూడా మనకి పిల్లలకి పాలు అనేవి ఉంటాయి, కూల్ చేస్తుందని ఉద్దేశం అనమాట. ప్రత్యేకంగా ఎందుకంటే వాళ్ళు ప్రత్యేకంగా తోటకూర తెచ్చుకోవడం, కాస్త గానుగ నూనె వేసుకోవడం, రెండు ఎల్లుల్లిపాయలు వేయించుకుని అది కర్రీ వండుకొని వాళ్ళు ప్రత్యేకంగా అది తినేవారు అనమాట. బాలింతరాల కూర అనేవారు అనమాట. ఇరవై ఒకటో రోజు వరకు ఎన్వి వేసేవారు కాదు. ఎన్వి తిన తినే వాళ్ళకైతే ఖచ్చితంగా కైమా అనేది వేసేవారు అనమాట ఇరవై ఒకటో రోజు నుంచి. అయితే మాంసం మాంసంలో ఏట మాంసం తినమనేవారు, కానీ కోడి మాంసం అనేది తినిచ్చేవారు కాదనమాట. తినకపోవడమే మంచిదిలేండి, ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో అసలు కోడి మాంసం తినకపోవడమే చాలా మంచిది, వాతవ చేస్తుంది అనేవారు అనమాట. అది కూడా కరెక్టే. ఒక నెల పోయాక, రెండు నెలలు పోయాక నాటుకోడి పెట్ట మాంసం కాస్త ఫ్రై చేసి పెడతానికి ట్రై చేసేవారు అనమాట. అలాగే ఎండు చేపలు అనేవి మెత్తడి లాంటివి మాత్రమే కాస్తంత కర్రీ చేసుకుని, మరీ నోరు చచ్చిపోయి ఉంటుంది పచ్చాలకి అనేసి ఆ కర్రీ వేసేవారు అనమాట.
ఎప్పుడన్నా ఆవకాయ పచ్చడి లాంటివి అస్సలు తినిచ్చేవారు కదా, ఆలు కూడా తినిచ్చేవారు కాదు. టమాటాలు కొంతవరకు అంటే అరుగుదల అనేది ఉండదు అనేసి కొంతవరకు బెటరే, కానీ అలా అని వేరే వేరే క్యారెట్ అని అన్నీ తినొచ్చు. క్యాలీఫ్లవర్, క్యాబేజీ, పౌష్టికాహారానికి సంబంధించినవన్నీ కూడా కూరలు అనేవి ఎక్కువ తినాలి బాలింత. ఎందుకంటే ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. మన శరీరం శుద్ధి కావాలి, ఎంత బ్లడ్ పోతుంది, ఐరన్ కూడా యాడ్ చేసుకునే ఫుడ్ పదార్థాలు కూడా పెడుతూ ఉండాలన్నమాట. బెల్లం, పాత బెల్లం పెట్టేవారు కరెక్టే, అందులో కొంచెం సెడ్ అనేది ఉండదని పాత బెల్లాన్ని కాస్త పెడుతూ ఉండేవారు అనమాట, ఐరన్ ఎక్కువ ఉంటుందనేసి. కాఫీ టీలు బదులు పాలు తాగమనేవారు, ఎన్ని పాలైనా తాగవచ్చు అనమాట. కాబట్టి కొన్ని పాటి పెద్దలు చెప్పినవి కొన్ని పాటించాలి, కొన్ని అయితే పాటించకూడదని నా ఉద్దేశం. పచ్చళ్ళు మా మష అదే పచ్చళ్ళు లాంటివి, కరివేప కారపొడులు, శొంఠి పొడులు ఇవి తగ్గించుకోవాలి. అలాగే చెవిలో క్లాత్ మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. ఎక్కువ పౌష్టికాహారం అనేది ఎక్కువగా తీసుకోవాలన్నమాట. ఇవి చూడండి, నాకైతే చారు అయితే పూర్తిగా మరిగిపోయిందండి. చారుని కూడా మనం తాలింపు పెట్టేసుకోవచ్చు. కర్రీ అయితే చాలా మట్టుకు ఉడికిపోయింది అనమాట. తెలగపిండి కూర చాలా టైం పడుతుంది, నాకైతే చాలా టైం పట్టేసింది. మార్నింగ్ ఇంచుమించు వన్ అవర్ పైనే పట్టిందనే చెప్పాలి కర్రీ ఉడకటానికి. కానీ ఆనపకాయ వేయటం వల్ల ఏంటంటే మంచి ఫైబర్ కంటెంట్, విటమిన్స్ అన్నీ కలిసే ఉంటుంది అనమాట. ఒక్కసారి ఆనపకాయ వేసి ట్రై చేయండి. బాలింతలకు కూడా ఆనపకాయ వేయచ్చు, పాలు బాగా పడతాయి. మాకైతే ఆనపకాయ ఫ్రై అనేది చేసి పెట్టేసేవారు మాకు. ఇదో చూడండి చారు అయితే ఎంత బాగా మరుగుతుందో, మంచి స్మెల్ కూడా వచ్చేసింది, మంచి స్మెల్ వస్తుంది. అమ్మయ్య, తెలగపిండి కూర అయితే మొత్తం ఉడికిపోయినట్టే. కాబట్టి ఫ్రెండ్స్, తర్వాత బాలింతలు అప్పుడు ఏంటంటే ముర్రి పాలు అంటారు కదా, ఫస్ట్ ఫస్ట్ వచ్చిన పాలని మాత్రం పిల్లలకు పట్టించాలి. పూర్వకాలం అయితే మా అమ్మమ్మల వాళ్ళు అబ్బిబ్బే అవి తాగకూడదు, అవి చెడ్డ పాలు, నిలవ పాలు అవి ఇవని చెప్పి పిండించేసేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, అందరూ మంచి అవేర్నెస్ వచ్చింది, అందరూ కూడా ఫస్ట్ పాలు పట్టిస్తున్నారు. హాస్పిటల్లోనే అందరూ డెలివరీస్ అవుతున్నారు కాబట్టి నర్సులు కంపల్సరీ వచ్చి టూ అవర్స్ నుంచే వాళ్ళకి పాలు పట్టేలాగా వాళ్ళు బాగా ఎంకరేజ్ చేస్తారు, మోటివేట్ చేస్తారు, బాగా చెప్తున్నారు ఇప్పుడు కూడా. ఇంకా తెల్లపిండి కూర అయితే ఉడికిపోయిందండి. కింద గచ్చు మీద డైరెక్ట్గా గిన్నె అనేది పెట్టకూడదు అనమాట, పెడితే కింద గచ్చు పగిలిపోద్ది కాబట్టి ఒక చిన్న స్టాండ్ వేసుకుని పెట్టుకోవడం మంచిదని చెప్పడానికి నేను కింద పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడైతే తాలింపు కోసం నేను గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకుని తా మిస్ అయిపోయేవన్నీ ఆ క్లిప్ అయితేనే కాస్తంత పప్పు నూనె వేసానండి. పప్పు నూనె తెచ్చారు గానుగ దగ్గర తెచ్చారనమాట నూనె, చాలా బాగుంటుంది. అందులో కొంచెం చిల్లీ ఫ్లేక్స్, ఎల్లుల్లిపాయలు అన్నీ వేసి నేను పప్పు ఇందులో తాలింపు వేసుకున్నాను. తాలింపు వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. కానీ తాలింపు ఆనపకాయ ఉంది కాబట్టి కొంచెం తాలింపు వేసుకుంటే మంచిది. మళ్ళీ ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఏంటంటే మిరియాల చారు కోసం నేను వేస్తున్నాను అనమాట. బాలింతరాలకి పప్పు నూనెనే పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ లాంగ్ కష్టపడాలి కదా తర్వాత అయినని. బాలింతప్పుడు తీసుకున్న ఆహారం వాళ్ళకి జీవితాంతం కూడా అది స్టోర్ అయ్యి ఉంటుంది అనేవారు పెద్దలు. కరెక్టే అన్నమాట. ఎముక బల అంటే ఎముకలు కాలుష్యం పోతుంది, ఐరన్ పోతుంది. కాబట్టి కాలుష్యం అనేది అందాలి అనుకుంటే పప్పు నూనె అనేది కంపల్సరీ మనం బాలింతకి పెట్టండి. ఏదో ఒక నూనెని మాత్రం పెట్టొద్దు దయచేసి. నార్మల్ డెలివరీకి అయితే కట్టు వేసుకునేవాళ్ళం పొట్టకు మేము. అన్నం తినే ముందు ఏంటంటే పొట్ట సాగిపోతుంది అనేసి ప్రొద్దుటే డెలివరీ అయిన మర్నాడు నుంచే మాకు నడుం కట్టు అనేది వేసేసేవారు. దానివల్ల కూడా నేమో పొట్టలు అనేవి పెరగట్లేదు. కానీ ఇప్పుడు ఏంటంటే డెలివరీ అయిన వెంటనే ఇప్పుడు పొట్టలు సాగిపోయి చాలామందికి పొట్ట అనేది పెరిగిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే సిజేరియన్ అవ్వటం వల్ల ఏంటో అందరూ వేయటానికి భయపడుతున్నారు. దీనికి కూడా బెల్ట్లు ఉంటాయి. బెల్టలు వేసుకున్నా కూడా అది పొట్ట పెరగకుండా ఉంటుంది, నడుము కూడా గట్టిగా అనిపిస్తుంది అనమాట. ఫుడ్ కూడా మెయిన్ మెయిన్ ఫుడ్ అనేది బాగా తీసుకోవాలి. ఏదో కొంచెం బాలింతే కదా అని కాస్త కారం పొడి వేసుకు తినేసేసి, చారు చొక్కేసుకు తినేస్తే పిల్లలకు పాలు అయితే సరిపోవండి. కంపల్సరీ మాత్రం కర్రీ అనేది బాగా ఎక్కువ తినడానికి ట్రై చేయాలి. ఆకుకూర అనుకోండి నాలుగైదు కట్టలు కాస్త ఫ్రై చేసేసుకుని తినాలి. మజ్జిగలు అవి కూడా వాడండి, ఎందుకంటే ట్యాబ్లెట్స్ ఉంటున్నాయి కాబట్టి మజ్జిగలు కూడా పోసుకోవడం తల్లిదండ్రులు మెయిన్ బాలింతకి వేస్తేనే కదా అమ్మాయికి ఏం తెలియదు ఆ వయసులో, నిజమేనేమో అనే భయం ఎక్కువ అయిపోతుంది. చదువుకున్న వాళ్ళకి కూడా భయం వేస్తుంది అనమాట, వాళ్ళ అనుభవం అనిపిస్తుంది. కానీ పూర్వ రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు కాబట్టి కంపల్సరీ కాస్తంత అన్నీ పెట్టడానికి ట్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ అవి కూడా పెట్టండి బాగా. డ్రై ఫ్రూట్స్ తినటం వల్ల కూడా పిల్లలకి మంచి బలంగా అనిపిస్తుంది. ఆ పాలు ద్వారా పిల్లలకి వెళ్ళి పిల్లలు కూడా మంచిగా ఉంటారు. మా బాబు చిన్నప్పుడు కొంచెమే పుట్టాడనమాట. కానీ మా నాన్నగారు ఏం చేసేవారంటే కాల్షియం ట్యాబ్లెట్స్ అనేసి వేరే తెచ్చి రోజు నాకు ఇస్తూ ఉండేవారు అనమాట. పాలు వెళ్ళటం వల్ల ఏంటో బాబు తాగాక బాబు అసలు వన్ మంత్ టూ మంత్స్కి అసలు చాలా బాగా అయిపోయాడు. చాలా చాలా బుష్ పుష్టిగా అయిపోయాడు అనమాట. ప్లస్ ఫుడ్ కూడా చాలా బాగా పెట్టేవారు మాకు. మా అమ్మ బాగా చేసి పెట్టేది. దాంతో కూడా నాకు బాబు పాలు తాగి చక్కగా రెడీ అయ్యాడు. పుట్టినప్పుడైతే అసలు ఎలా ఉంటాడా అనిపించేది అనమాట. ఇదిగో చూడండి, ఆ కర్రీస్ అన్నీ అయిపోయాయి. నేను ఉడకబెట్టిన ఆనపకాయలు ఉన్నాయి కదా, దాన్ని కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మంచి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు thanks for watching.